మాధవధారలోని కుంచుమాంబ, కనక మహాలక్ష్మి, కొత్త మహాలక్ష్మి అమ్మవార్లు కొలువై ఉన్నారు. ఈ క్రమంలోనే కుంచుమాంబ అమ్మవారి ప్రధాన పండుగను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణ నుంచి Jk News Nava Bharat అందిస్తున్న ప్రత్యేక కథనం.
మనం ఈరోజు మహావిశాఖనగరంలోని మాధవధారలో ఉన్నాం. ఇక్కడ పూర్తిగా పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ అమ్మవార్ల తాలూకా జాతర కొనసాగుతోంది. ఈ జాతర విశేషాలు ఏంటి, ఈ అమ్మవారి తాలూకా ఆ పేర్లేంటి, ఈ జాతర ఎప్పుడు నిర్వహిస్తున్నారు, ఇలాంటి చరిత్రను కూడా తెలియజేసేందుకు ఆలయ కమిటీ పెద్దలు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అయ్యా నమస్కారం అండి.
నమస్కారం సార్, నా పేరు రామచంద్ర, మాధవ సమాజం కోఆర్డినే అసిస్టెంట్ కోఆర్డినేటర్గా పని పనిచేస్తున్నాను.
ఆ,
ఈ తాలూకా కనక కుంచుమాంబ కనక మహాలక్ష్మి కొత్త మహాలక్ష్మి అమ్మవారి మహోత్సవాలు మూడో తారీఖు నుంచి, అలాగే మూడు జూలై నుంచి ఇరవై జూలై వరకు కూడా, ఏడున్నర జూలై వరకు కూడా ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి.
ఉమ్,
ఇది అమ్మవారు పండుగ తాలూకా మహోత్సవాలు ఘనమైన చరిత్ర మాధవధారకు ఉంది. గత వందేళ్ల నుంచి మా పూర్వీకులు ఈ అమ్మవారు పూజలు ఈ తాలూకా ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. కుంచుమాంబ పండుగ, అలాగే కనక మహాలక్ష్మి, కొత్త మహాలక్ష్మి మొన్న మూడో తారీఖు నుంచి ఈ అమ్మవారి తాలూకా మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ మహోత్సవాలు నిర్వహించిన వాళ్ళు మాధవ సమాజం, గ్రామ పెద్దలు, ప్రజలు అనే అనేక మంది కలిపి కలిపి ఇక్కడ ఈ మహోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు.
ఓకే. ఆ,
అందులో భాగంగానే మూడో తారీఖున తొలి చాటింపు అన్నది మొత్తం ఈ ప్రాంతంలో అందరూ కూడా ఈ పండగ జరుగుతుందని చెప్పి చాటింపు జరగడం జరిగింది. అలాగే తొలివేలు కూడా మొన్న మొన్న ఏడో తారీఖున తొలివేలు జరిగింది. ఆ రోజున పిల్లల తాలూకా భరతనాట్యం ప్రోగ్రాం కూడా జరగడం జరిగింది. తొలివేలు ప్రోగ్రాంలో అమ్మవారిని కుంచుమాంబ గుడి నుంచి సదరంపట్టు దగ్గర రామాలయం ఉన్న సదరంపట్నం గ్రామంలో ఈ రామాలయంలో ఉన్న దగ్గర సదరంపట్టు దగ్గర తీసుకొచ్చి ఉంచడం జరిగింది రాత్రి, నిన్న ఏడో తారీఖు రాత్రి.
ఓకే. ఆ,
ఈ రోజు వారు ఏడో ఎనిమిదో తారీఖు రాత్రి మళ్ళీ ఏడు గంటల ఎనిమిది గంటల వరకు కూడా ఇక్కడ అమ్మవారిని అనేక ప్రాంతాల శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లా అనేక ప్రాంతాల నుంచి ఆ భక్తులు ఆశేష జనంగా, వాళ్ళు వేలాది జనంగా మొదటి నుంచి ఇప్పుడు అలా జనం తరలి వస్తూ ఉన్నారు. దర్శనం చేసుకుని అమ్మవారి భాగ్యాన్ని పొందినందుకు మేమందరం కూడా వాళ్ళకి అభినందిస్తున్నాము.
ఆ,
ఇంకా సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఉండి ఏడు గంటల తర్వాత అమ్మవారిని తిరువీధులు, మాధవధార తిరువీధుల్లో అనేక వేషాలతో, వేష వేషాలతో, డబ్బులతో, అనేక మంగళ వాద్యాలతో ఈ అమ్మవారిని ఊరేగింపుగా కొంచెం గుడి వారికి తీసుకెళ్లి రాత్రి పన్నెండు గంటల లోపున ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ ఇందులో భాగంగానే సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం కూడా ఏడు ఆరు ఏడు గంటల ఆరు గంటలకి మన మాధవ సమాజం దగ్గర ఒక పెద్ద ప్రోగ్రాం కూడా, లేదా dance by dance by programme కూడా ఉంది.
ఆ,
అలాగే కుంచుమాంబ గుడి దగ్గర కూడా రేలా రేలా అనే ప్రోగ్రాం కూడా ఉంది.
ఉమ్,
ఈ అనేక ఈ ప్రాంతాల్లో నేను చెప్పినట్టు అనేక ఈ ప్రాంతాల్లో కొన్ని లక్షల మంది ఈ ఈ అమ్మవారిని తాలూకా మహిమ వల్ల జమ్మి నుంచి ఈ ప్రాంతానికి వచ్చి మాధవధార వచ్చి దర్శనం చేసుకుని ఆవిడ తాలూకా ఆశీర్వచనం పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈ మరి మిగిలిన కార్యక్రమం అలాగే పదిహేనో తారీఖున మారువారం ఈ కుంచుమాంబ గుడికి కుంచుమాంబ మారువారం ఉంటుంది. మా మారువారం తర్వాత మళ్ళీ పదిహేడో తారీఖున కనకమహాలక్ష్మి తాలూకా పండుగ మహోత్సవం జరుగుతుంది. సీతన్న ఘాటిలో ఉండేది. అందులో ఆ కనకమహాలక్ష్మి పండుగ అయిన తర్వాత పదిహేడో తారీఖున కొత్త మహాలక్ష్మి మాధవధార బిర్లా మురళీనగర్ జంక్షన్ ఎంట్రన్స్ లో మాధవధార ఎంట్రన్స్ లో కొత్త మహాలక్ష్మి ఉంది. ఆదివారం ఇరవై తారీఖుతో కొత్త మహాలక్ష్మి మహోత్సవంతో ఈ మహోత్సవాలు మూడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు కంప్లీట్ అవుతుంది. ఈ కార్యక్రమంలో అనేక సహకారాలు అందించిన మీడియా కానీ, అలాగే పోలీసుల వారు కానీ, పత్రికలు కానీ, మా ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు కానీ, ఈ ఏరియా కార్పొరేటర్ కానీ, అలాగే ఈ వార్డు వార్డు తెలుగుదేశం అధ్యక్షులు వరప్రసాద్ గారు కానీ, అనేక మంది నాయకులు, బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ అనేక మంది సహకారం ప్రజలు అందించారు. వారందరూ కూడా నా మాధవ సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం భావిస్తారు. మళ్ళీ మళ్ళీ ఈ పదిహేనో తారీఖు తాలూకా మారువారాన్ని, అలాగే కనక మహాలక్ష్మి ఉంది, అలాగే కొత్త మహాలక్ష్మి ఉంది. ఈ రోజు ఇంకా అర్ధరాత్రి వరకు ఈ కార్యక్రమం కుంచుమాంబ తాలూకా కార్యక్రమం ఉంది. కానీ జయప్రదం చేసినందుకు మాకు అనేక రకాలుగా ఈ మీడియా కూడా సహకరించి మా తాలూకా దాన్ని తెలియజేసినందుకు మీడియా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే సార్ సార్ ఇప్పుడు ఒకటి ఇది ఈ కార్యక్రమం అంటే ఎన్నాళ్ళ నుంచి జరుగుతున్నారు, చరిత్ర ఏంటని చెప్పి కొంచెం క్లుప్తంగా తెలియజేయగలరు?
సార్, వందేళ్ళు బట్టి ఈ మాధవధారలో అమ్మవారి చరిత్ర, అమ్మవారు మాకు పొలిమేరలో అమ్మవారు పెట్టుకున్నాం. అమ్మవారికి అనుగుణంగా వారి తాలూకా శక్తులు కూడా ఉన్నాయి. అలాగే సత్యమ్మ మల్లమ్మ అని చెప్పి ఆ శక్తులు కూడా మేము ఓరం వేస్తాము ముందుగానే అమ్మవారి పూజకు ముందు. అలాగే ఈ అమ్మవారి మహోత్సవాలు కూడా గత మా ముత్తాతల నుంచి జరుగుతూ ఉంది.
ఓకే
మా ముత్తాతలు, తాతలు, మా తండ్రులు, మేము ఇప్పుడు మా మా తర్వాత మా పిల్లలకి వారసత్వంకి ఐదు తరాలు, నాలుగో తరం నడుస్తుంది, ఐదో తరం కూడా కంటిన్యూ అవుతుంది. ఈ తాలూకా అమ్మవారి పూజల కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరం కూడా ఘనంగా, అతి ఘనంగా, అతి విధంగా చేస్తూ ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది. ఈ గడ్డ మీద పుట్టి అమ్మవారి సేవలు చేసుకున్నందుకు మాకు గర్వకారంగా ఉంది. పూర్వీకుల ఇచ్చిన ప్రసాదం అని చెప్పి తెలియజేసుకుంటాం.
రైట్ సార్. ఓకే సార్, అంటే దీనికి సంబంధించి ఇంకెవరైనా భక్తులు మాట్లాడతారు సార్, మీ పేరు చెప్పండి.
శ్రీ మాదిగోదన్ సమాజ అశోక్ బాబు నేను మాధవధార గ్రామంలో కొలువైనటువంటి కుంచుమాంబ అమ్మవారు, కొత్త మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి అమ్మవారులను మాధవధారలో ప్రతి ఏటా ప్రత్యేకంగా ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా కుంచుమాంబ అమ్మవారి పండుగని చాలా దిగ్విజయంగా గ్రామ ప్రజలతో పాటు అక్కడ ఒరిస్సా నుంచి మొదలుకొని ఇక్కడ ఉత్తర ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కొంగు బంగారమైనటువంటి అమ్మవారికి మొక్కులు చెల్లించడానికి తండోపతండాలుగా ఇక్కడికి రావటం భక్తుల యొక్క ఆనవాయితీ.
ఓకే
అలా వారు కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా ఆ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని భక్తులకి ఇవ్వడం జరిగింది. ఆ భక్తులందరూ కూడా ఆ అమ్మవారికి భూరి విరాళాలు ఇస్తూ గత ఇన్ని సంవత్సరాలుగా కూడా ఈ ఈ ప్రత్యేకతను చాటుకోవడం జరుగుతుంది.
ఓకే
ఇక్కడ ఉన్నట్టు ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి టెంపుల్ అయితే అక్కడ ఉంటుంది, కానీ ఒక అత్తారింటికి వచ్చే దీనిలాగా ఇక్కడ ఒక గుడిసెని ఏర్పాటు చేసి సదరం పట్టు అని చెప్పి దీనికి ఒక ప్రత్యేకత వంటి పేరుంది.
ఓకే
దానివల్ల ఈ భక్తులకి విపరీతమైనటువంటి ఈ అమ్మవారిపై మమకారం, ప్రేమ, చాలా శాంతివంతమైనటువంటి అమ్మవారు.
ఓకే
ఎటువంటి భక్తుడైనా తన కోరికను కోరుకున్నంట మళ్ళా పండుగ వచ్చేలోపు వాళ్ళే ముందు వచ్చి ఇక్కడ విరాళాలు ఇచ్చి ఈ అమ్మవారిని ఇంత ఘన విజయం చేయడానికి కారకులైనటువంటి గ్రామ ప్రజలకు మరియు ఈ విరాళాలు ఇచ్చి సహకరిస్తున్నటువంటి దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మా మాదియోజన సమాజం తరపున ప్రత్యేక ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పద్మజ అండి. ఈ మా మా మాధవధార కుంచుమాంబ అమ్మవారి తాలూకు ఐదు వందల చరిత్ర ఉంది.
ఓకే
నేను మార్కెటింగ్ డైరెక్టర్గా మార్కెటింగ్ డైరెక్టర్ జిల్లా. నా పేరు తమ్మినేని పద్మజ. నేను బీజేపీ సిటీ పార్లమెంట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మా గ్రామ దేవత అయినటువంటి కుంచమ్మ తల్లికి ఐదు వందల చరిత్ర ఉంది. ఎందుకంటే ముత్తాతలు కానింటి ఇక్కడ అవుతుంది.
ఓకే
ఈ పండుగ వచ్చిందంటే మా మామగారు ఆడపిల్లలకి అందరూ కూడా ఒక సంక్రాంతి పండగలాగే ఆ ఇంట్లో మా చుట్టాలందరినీ పిలుస్తుంటా.
ఓకే ఓకే
మా మా అత్తవారి చుట్టాలు, కన్నవారి చుట్టాలు అందరినీ పిలిచి చాలా వైభవంగా చేస్తాము. ఈ కార్యక్రమానికి మా సమాజం ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ సెక్రటరీ గారు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా నిర్వహించారు. ఇక్కడికి వచ్చినట్టు కమిటీ వాళ్ళందరూ కూడా నాకు ఈ అవకాశం వచ్చినట్టు మా ప్రెసిడెంట్ గారు కూడా ధన్యవాదాలు.
ఓకే, ఇది ఆ అమ్మవారి తాలూకా జాతర వివరాలు. అమ్మ కోసం ఎంత చెప్పుకున్నా సరే తక్కువ అవుతుంది. అనేక మంది భక్తులు ఉన్నారు. వారి తాలూకా అభిప్రాయాలు తెలుసుకుని ప్రయత్నించేద్దాం.
నా పేరు శ్యామల అండి. అందరికీ నమస్కారం. మాధవ యువజన సమాజ సభ్యులు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కుంచుమాంబ పండుగ, కొత్త మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి పండుగలు జరుగుతాయి. కుంచుమాంబ తల్లి మా ఇంటి ఇలవేల్పండి. ఆవిడ ఆవిడ నమ్ముకున్న తర్వాత మాకు చాలా అన్ని బాగా జరిగినాయి. మొత్తం ఈ కమిటీ వాళ్ళందరికీ తెలుసు. నేను ఇరవై వేలు విరాళం ఇచ్చేదాన్ని ఈ రోజు మూడు లక్షల వరకు విరాళం ఇస్తున్నాను ఆ తల్లిని నమ్ముకొని. ఇలాగ ముందు ముందుకి ఇంకా అమ్మవారి దయ ఉండాలని, మా ఊరు మొత్తానికి బాగా జరగాలని నేను కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఓకే, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. తక్కువ స్థాయి నుంచి విరాళాలు ఇచ్చి ఇప్పుడు ఈ రోజున దాదాపు మూడు లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చే స్థాయికి అమ్మవారి వాళ్ళు ఎదిగారంటే అది అమ్మవారి తాలూకా ఆశీర్వాదం చెప్పని మనం చెప్పక చెప్పక తప్పదు.
తల్లికి జై బలో శ్రీ కుంచుమాంబ తల్లికి.
సరే ఒకసారి అక్కడ ఇది కూడా తీసి వెళ్దాం. ఇది రామాలయం అండి ఇక్కడ. సదరం పట్టు అమ్మగారి. తమ్ముడు ఒకసారి
నా పేరు ఉమాపతి అండి. నేను నేను మాధవధారలోనే పుట్టాను. నేను టీచర్గా, గవర్నమెంట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను.
ఓకే
ఈ పండుగ ఇప్పుడు కూడా కుంచుమాంబ, కనకమహాలక్ష్మి, కొత్త మహాలక్ష్మి పండుగలు ఒక ఇరవై రోజులు జరుగుతాయి. అందులో మొదటి భాగంగా ఈ రోజు కుంచుమాంబ పండుగ జరుగుతుంది. ఇది చుట్టుప్రక్కల ప్రాంతం వాళ్ళు చాలా మంది ఈ యొక్క పండుగని తిలకించడానికి వస్తారు. సాయంత్రం జాతరలో చాలా ప్రోగ్రామ్స్ తో పాటు అమ్మవారి ఊరేగింపు జరుగుతూ ఉంటది. ఇందులో స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది ఆ ఈ చందాలు వేసుకొని అమ్మవారిని పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఏడుకు ముందు నుంచి ఈ అమ్మవారు ఆ మాకు వెలవెలుపుగా, మావదారు వెలవెలుపుగా భావిస్తూ ఉంటాం. ఎంతో నమ్మకమైన అమ్మవారుగా మేము భావిస్తూ ఉంటాం. ఈ ఊరు పెరిగింది, జనాలు పెరిగారు. అమ్మవారు మాకు వెలువెలుపుగా మేము భావిస్తూ ఉంటామండి. చుట్టుప్రక్కల అనేక మంది పెద్దలు వస్తూ ఉంటారు. ఎమ్మెల్యే కూడా ఈ ఇందులో పాల్గొంటారు వచ్చి. అందుకని ఆ సాయంత్రం ఇంకా చాలా రమణీయంగా ఉంటుంది ఈ పండుగ. ఇది అనాదిగా వస్తున్నది ఆచారంగా మేము భావిస్తాం.
రైట్, ఇది అమ్మవారికి సంబంధించినటువంటి ఉత్సవం అత్యంత వైభవపేతంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి అనేక రోజులుగా ఏర్పాట్లు చేశారు. చూసినట్లయితే ఒక విఐపి దర్శనం, విఐపి దర్శనంతో పాటు ఇక్కడ అమ్మవారి దర్శనానికి భక్తులు ఉదయం నుంచి కూడా అనేక మంది అనేక మంది బారుతీరు బారుతీరు ఉన్నారు. ఈ క్రమంలో నేను లోపల అమ్మవారి తాలూకా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకొని అమ్మవారి తాలూకా ఆశీర్వాదాలు పొందుతున్నారు. సో అమ్మవారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ వీడియో జర్నలిస్ట్ హేమంత్ జగదీష్ కుమార్, డేట్ వైజాగ్, మాధవధార, విశాఖపట్నం.